నెల్లూరు నగరం 12వ డివిజన్లో చాయ్ పై చర్చ కార్యక్రమాన్ని నిర్వహించారు. నగర మేయర్ పోట్లూరి స్రవంతి జయవర్ధన్ ఈ కార్యక్రమాన్ని చేపట్టారు. ఈ సందర్భంగా అందరూ కలిసి టీ తాగుతూ చర్చ మొదలుపెట్టారు. ఈ 5 ఏళ్లలో రాష్ట్ర ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి చేపట్టిన పథకాలను వారి అడిగి తెలుసుకున్నారు. మరో 2 నెలల తర్వాత తిరిగి జగన్మోహన్ రెడ్డి అధికారంలోకి వస్తారని, అప్పుడు వాలంటీర్లు విధుల్లోకి వచ్చి అందరికీ పెన్షన్లు ఇవ్వటం, సేవా కార్యక్రమాలు చేపడతారని వారు ధీమా వ్యక్తం చేశారు.
ఏమ్మా అయితే ఏంది మన గుర్తు?
ఫ్యాన్ గుర్తు మీద ఓటేసి గెలిపించాలి. అప్పుడే జగన్మోహన్ రెడ్డి గారు వస్తారు. సరేనా? సరేనా?
ఈమె ఓకే అమ్మా. ఒక ఓటు ఆదాల ప్రభాకర్ రెడ్డి, రెండు ఓట్లు ఉంటాయి. రెండు ఓట్లు ఫ్యాన్ గుర్తు ఒకటి.
మీ పేరు సార్? లక్ష్మి.
ఇప్పుడు అల్లీపురంలోకి వెళ్తే ఓసీలు కూడా రేకుల ఇంట్లో ఉండరు, బీసీలు వాళ్ళు కూడా కొన్ని కొన్ని దగ్గరలో ఆడాడ ఓసీలు బీసీలు కూడా రేకుల ఇంట్లో ఉండరు. పాపం వాళ్ళు వసతి చేసుకోలేక వాళ్ళకన్నా వీళ్ళకి వసతి లేదు కదా. మేము ఎంత
అది ఇప్పుడు మన ఇంటికాడికి వస్తున్నాయి.
అన్నీ ఇంటికి వస్తాయి, అన్నీ ఇంటికి వస్తున్నాయి.
చెప్పు మా ఆడ చేరి చెప్పు.
అక్కడే చేరి చెప్పు కొంచెం గట్టిగా. నమస్తే.
ఏ పొదుపులో లేవా? మీరందరూ కూడా పొదుపులో చేరండి. ఎక్కువ మంది చేరితే
పొదుపు పెట్టుకుంటే మనకి లోన్లు అవన్నీ వస్తాయి.
లోన్లు అయ్యి.
మనకి 12వ డివిజన్ పెద్ద చెరుకూరు దగ్గర ఉన్నటువంటి ఎస్టీ కాలనీలో ఉన్నటువంటి అందరితో కూడా, ఇక్కడ ఉన్నటువంటి ఎస్టీ కాలనీలో ఉన్నటువంటి ఎస్టీ కాలనీలో ఇక్కడ అందరితో కూడా స్థానికులు అందరితో కూడా కలిసి వారందరితో కలిసి టీ తాగుతూ చాయ్పై చర్చ అనే ఒక చిన్న కార్యక్రమం లాగా ఈరోజు మార్నింగ్ ఏర్పాటు చేసుకొని ఇక్కడ ఉన్నటువంటి మా కుటుంబ సభ్యులందరితోటి కలిసి మాట్లాడుకోవడం జరిగింది. అదేవిధంగా వాళ్ళందరూ కూడా నా దృష్టికి తీసుకొచ్చింది ఒకటే, చాలామంది వృద్ధులు ఉన్నారు, వాళ్ళందరికీ కూడా వాలంటరీ అన్న ఒక జగన్మోహన్ రెడ్డి గారు వాలంటరీ వ్యవస్థ, సచివాలయం వ్యవస్థ ద్వారా వారి ఇంటికి వచ్చి అందుతున్నటువంటి పెన్షన్ అది చాలా ఆనందకరం, మాకెంతో ఎంతో ఉపయోగపడుతుంది. మేము ఎక్కడెక్కడికో పోయి తిరిగి తీసుకునే పరిస్థితి లేకుండా మా ఆరోగ్యాలు బాగా ఉండవు కాబట్టి, మేము పెద్దవాళ్ళం కాబట్టి మాకు జగన్మోహన్ రెడ్డి గారు ఒక బిడ్డలాగా వాలంటరీ వ్యవస్థ ద్వారా మా ఇంటికి పెన్షన్ తీసుకురావడం అన్నది ఎంతో అభినందనలు తెలియజేస్తున్నారు, ఎంతో కృతజ్ఞతలు తెలియజేస్తున్నారు జగన్మోహన్ రెడ్డి గారికి ఈ ఒక్క కార్యక్రమం వల్ల. అనేక సంక్షేమ పథకాలు కూడా ఇక్కడ ఉన్నటువంటి స్థానికులందరూ కూడా తీసుకున్నారని మాకందరికి కూడా ఒక చిరునవ్వుతోటి చెప్పడం అన్నది చాలా సంతోషకరమైంది. ఈరోజు వాళ్ళందరినీ కలిసి మేము మాట్లాడుతుంటే ఒకటే చెప్తున్నారు, వాలంటరీ వ్యవస్థ కానీ సచివాలయం వ్యవస్థ కానీ మాకెంతో ఉపయోగపడుతుంది. మేము ఎక్కడికెక్కడికో వెళ్ళి తిరిగి ఏమన్నా పథకాలు కానీ బర్త్ సర్టిఫికేట్ కానీ దేనికి సంబంధించి అయినా ఆధార్ కార్డు కూడా కావాలన్నా కూడా ఎక్కడికెక్కడికో వెళ్ళి తిరిగి తీసుకోవాల్సింది, అవన్నీ మాకు తెలియదు. కానీ జగన్మోహన్ రెడ్డి గారు వచ్చిన తర్వాత సచివాలయం వ్యవస్థ ద్వారా వాలంటీర్ల వ్యవస్థ ద్వారా వారే మా ఇంటికి వచ్చి తీసుకెళ్తుంటే మేము ఎంత అభినందనలు కృతజ్ఞతలు తెలియజేయాలో అన్నది తెలియట్లేదండి. కానీ ఈరోజు మాత్రం వాలంటీర్లు అన్నది ఎన్నికల్లో పని చేయకూడదని ఎలక్షన్ కమిషన్ వారు తీసుకోవడం అన్నది చాలా బాధాకరమైనటువంటి, పెద్దవాళ్ళకి కానీ ఎంతోమంది కుటుంబాలకు కానీ ఎంతో ఉపయోగపడే విధంగా ఉన్నటువంటి వాలంటీర్ వ్యవస్థని ఈరోజు ధృవీకరించడం అన్నది కొంచెం బాధాకరమైనటువంటి విషయమే. అయినా కానీ మేమంతా కూడా 2 నెలల తర్వాత మళ్ళీ వాళ్ళు యథావిధంగా జగన్మోహన్ రెడ్డి గారు వచ్చిన తర్వాత మళ్ళీ యథావిధంగా వస్తారంటే చాలా ఆనందం వ్యక్తం చేశారు. ఎందుకంటే వాలంటరీ వ్యవస్థ, సచివాలయం వ్యవస్థ, జగన్మోహన్ రెడ్డి గారు అందిస్తున్నటువంటి సంక్షేమ పథకాలు మాకు మళ్ళీ కావాలి, ప్రతి కుటుంబంలో అండగా ఉండే విధంగా ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు పరిపాలన సాగించినటువంటి నాయకులని వారి నోటి ద్వారానే మేము వింటూ ఉంటే చాలా ఆనందంగా ఉందని కూడా తెలియజేస్తూ ఈరోజు వాళ్ళందరితో కలిసి ఉండడం అన్నది చాలా సంతోషం అని కూడా తెలియజేస్తూ ఈరోజు స్థానిక నాయకులైనటువంటి ప్రసన్న కుమార్ రెడ్డి గారు, పవన్ రెడ్డి గారు, అదేవిధంగా మురళీ గారితో, రాజా గారితో కలిసి మా కుటుంబ సభ్యులందరితో కూడా కలిసి టీ తాగడం అన్నది నాకు కూడా చాలా సంతోషంగా ఉంది. మళ్ళీ కూడా జగన్మోహన్ రెడ్డి గారు వస్తారు అన్నదానికి ఇదే నిదర్శనం అని కూడా తెలియజేస్తాను.
ఎన్నికల ప్రచారంలో భాగంగా చాయ్ పే చర్చ కార్యక్రమాన్ని 12వ డివిజన్లో నగర మేయర్ గారు ప్రారంభించడం జరిగింది. ఈ కార్యక్రమంలో ఇక్కడ పెద్ద చెరుకూరు ఎస్టీ కాలనీలో ఎస్టీలందరితో కూడా కూర్చొని ఉదయాన్నే టీ తాగుతూ వాళ్ళతో జగన్మోహన్ రెడ్డి గారు ఇన్ని రోజులు 5 సంవత్సరాల కాలంలో వాళ్ళకి ఎటువంటి పథకాలు అందించారు, అవి వారికి ఎంతవరకు ఉపయోగపడ్డాయి, వాటిని ఏ విధంగా ఉపయోగించుకున్నారు, వాళ్ళకి ఏ విధంగా వెన్నుదన్నుగా నిలిచాయి వాళ్ళ కుటుంబానికి అనే విషయాల్ని వాళ్ళని అడిగి తెలుసుకోవడం జరిగింది. నిజంగా జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వంలో మేయర్ గారు కానీ, మేము కానీ, మా స్థానిక నాయకులు కానీ పనిచేయడం చాలా అదృష్టంగా భావిస్తా ఉన్నాం. వాళ్ళు ఆ కార్యక్రమాలన్నీ చెప్తా ఉంటే ఒకరు రమణమ్మ అనే ఆమె చెప్తా ఉంది, చేయూత ద్వారా 18,000 రూపాయలు ఇస్తే 3 సార్లు ఆమెకు రావడం జరిగింది. 3 సార్లు వస్తే ఫస్ట్ సారి 18,000 ఇచ్చినప్పుడు ఆ 18,000 రూపాయలతో ఆమె టిఫిన్ బండి పెట్టుకొని ఇక్కడే టిఫిన్ బండి నడుపుతూ ఉంది. మీరు కూడా విలేకరులు కూడా కావాలంటే వెళ్ళి చూడొచ్చు, అక్కడ టిఫిన్ చేయమని రమణం కూడా అడుగుతూ ఉంది.
నిజంగా ఆ విషయం చెప్పినప్పుడు జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వంలో మేము పనిచేస్తున్నందుకు చాలా సంతోషపడ్డాం. అదేవిధంగా ప్రతి కుటుంబంలో కూడా ఒక పిల్లవాడు చదువుకుంటుంటే వాళ్ళకి అమ్మఒడి వస్తుంది, ప్రతి కుటుంబానికి పెన్షన్ వస్తుంది. గతంలో పెన్షన్ రావాలంటే ఆ ఊర్లో ఒకరు చనిపోతే మళ్ళీ ఇంకొకరికి ఇచ్చేటువంటి పరిస్థితి. ఇక్కడే ఎవరైతే అర్హులు ఉన్నారో వారందరికీ కూడా పెన్షన్ అందేటువంటి పరిస్థితి. అంతేకాకుండా అతి ముఖ్యమైనటువంటి కార్యక్రమం జగన్మోహన్ రెడ్డి గారు ప్రవేశపెట్టినటువంటి కార్యక్రమం, ప్రతి ఇంటి, మనం చిన్నప్పుడు పుస్తకాల్లో మాత్రమే చదువుకునేవాళ్ళం, ప్రజల వద్దకే పాలన అనే విషయాన్ని చిన్నప్పుడు పుస్తకాల్లో చదువుకునేవాళ్ళం. అది నిజం చేసినటువంటి వ్యక్తి ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు. ప్రతి ఇంటికి పెన్షన్ అందించినటువంటి ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు వాలంటీర్ల వ్యవస్థ ద్వారా. ప్రతిపక్షాలు ఒక కుట్రపూరితమైనటువంటి ధోరణితో వ్యవహరిస్తూ వాలంటీర్ని ఆపాలని చెప్పి కంకణం కట్టుకున్నాడు ఈరోజు ఈ ప్రతిపక్ష నాయకుడు చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు. వాళ్ళకి ఒకటే చెప్తా ఉన్నా, ఈ పెద్దలు అందరి ఉసురు మీకు తగలక మానదని చెప్పి ఈ సందర్భంగా నేను వాళ్ళకి తెలియజేస్తా ఉన్నా. నిజంగా ఈ రేపు ఒకటో తేదీ వాలంటీర్లు వాళ్ళ ఇంటికి రారు అంటే వాళ్ళ గుండెలు పగిలిపోతా ఉన్నాయి. వాళ్ళు ఎంత బాధతో ఆ విషయం వాళ్ళకి తెలిస్తే ఎంత బాధపడుతున్నారంటే మాటల్లో చెప్పలేకపోతా ఉన్నారు. అయితే ఒకటే చెప్తా ఉన్నాం, వాళ్ళందరికీ కూడా ధైర్యం చెప్తా ఉన్నాం, ఎటువంటి పరిస్థితుల్లో రాబోయేది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం. మళ్ళీ ఇంతకు మించి పదింతలు జగన్మోహన్ రెడ్డి గారు ప్రజా సంక్షేమాన్ని అందిస్తారని చెప్పి ఈ సందర్భంగా వాళ్ళకి ధైర్యం కూడా చెప్పడం జరిగింది. మళ్ళీ జగన్మోహన్ రెడ్డి గారు భారీ మెజార్టీతో రావడం ఖచ్చితం, ప్రజా సంక్షేమాన్ని మరింత ముందుకు తీసుకుపోవడం ఖచ్చితం అని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం.